అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. Bahadur Shah పాదుషాను సిపాయిలు మరియు కుటుంబ సభ్యులు అందరూ కలిసి చక్రవర్తిగా ఉండమన్నారు. దానికి ఆయన సరే అని ఆయన పరిపాలన సాగించటం మొదలుపెట్టాడు. పాదుషాకు ఆ సింహాసనం ఎలా వచ్చింది, కారణాలు ఏంటి, ఈ విషయాలు అన్నీ ఎపిసోడ్ 9లో వివరించాను. అయితే ఎంతో కష్టపడి సిపాయిలు బ్రిటిషు వారి కబంధ హస్తాలలో నలిగిపోతున్న బహదూర్ షాను విడిపించి తిరిగి సింహాసనం మీద కూర్చోబెట్టి తెల్లవాళ్లను కనీసం ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో కూడా లేకుండా చేశారు. అయితే 4 నెలలు తిరగకుండానే ఢిల్లీని మళ్ళీ తెల్లవాళ్లు ఆక్రమించి బహదూర్ షా పాదుషాను జైల్లో పెట్టి విచారణ జరపగా విప్లవకారులకు తనకు గల సంబంధాల గురించి చెప్పింది ఇది. ఆ రోజు వరకు నాకు ఏమీ తెలియదు. ఉదయం 8 గంటలకు తిరుగుబాటు చేసిన సిపాయిలు హఠాత్తుగా వచ్చారు. మీకు ఏమి కావాలో అని అడిగి వాళ్లను వెళ్ళిపోమన్నాను. దానికి జవాబుగా ప్రాణాలనే పణంగా పెట్టినా తాము తమకు చేతనైనంత చేసి తీరుతాం అని వాళ్ళు చెప్పారు. నన్ను చూస్తూ గమ్ము నుండి పొమ్మన్నారు. వాళ్లకు కావలసిన కాగితాలన్నీ వాళ్లే తయారు చేసుకొచ్చి నా చేత రాజముద్ర వేయించుకునేవాళ్ళు. తిరుగుబాటు సైనికులు ఒక కోర్టును పెట్టి అన్ని విషయాలు అందులో చర్చించేవాళ్ళు. ఆ సమావేశంలో నేను ఎన్నడూ పాల్గొనలేదు. నేను నిస్సహాయుణ్ణి. నన్ను ఏం చేస్తారో అన్న భయం కొద్దీ నేను వాళ్ళు అడిగినందల్లా చేశాను అని చెప్పాడు. అంతటితో ఆగకుండా సిపాయిలపై లేనిపోని అబద్ధాలు చెప్పాడు. అవి ఏమిటంటే, వాళ్ళు నన్ను ఖైదు చేశారు, నాకు తెలియకుండా ఎన్నో లూటీలు చేశారు, ఎంతో దోచుకున్నారు, ఎందరినో బంధించారు. ఇలాంటివన్నీ వారిపై వ్రాత మూలకంగా వాంగ్మూలం ఇచ్చాడు పాదుషా. అబద్ధాలకు కూడా ఒక హద్దు ఉండాలి కదా. సైన్యానికి ఎవరు కమాండర్లుగా ఉండాలో, ఎవరు సైన్యానికి సర్వసైన్యాధిపతిగా ఉండాలో నిర్ణయించి తన కొడుకులకు మనవళ్లకు యథేచ్ఛగా పదవులను కట్టబెట్టగలిగిన వాడు నిస్సహాయుడు, నిర్బంధితుడు అంటే ఎవరు నమ్ముతారు? తన పట్ల విశ్వాసాన్ని చూపిన విప్లవ సిపాయిలకే బహదూర్ షా పాదుషా నమ్మక ద్రోహం చేశాడు. ఒక పక్క విప్లవ సైన్యం పోరాడుతుంటే మరో పక్క తన ప్రభుత్వానికి, తన సైన్యానికి వ్యతిరేకంగా కుతంత్రాలు పన్ని నీచ స్వార్థం కోసం శత్రువుతో కుమ్మక్కు అవడానికి సిద్ధపడ్డాడు. విప్లవ సిపాయిలు పాదుషాకు చక్రవర్తి పదవి అంటగడితే ఆయన మాత్రం అమాయకులైన సిపాయికులకు ద్రోహం చేయడానికి సిద్ధపడి తను తన కుటుంబం మాత్రం బాగుంటే చాలు అనుకుని బ్రిటిషు వారితో రాయబారాలు నడుపుతున్నాడు.
ఒక పక్క పాదుషా, మరో పక్క పాదుషా చిన్న భార్య జీనత్ మహల్ బ్రిటిష్ సైన్యాధికారి గ్రేట్ హెడ్తో రహస్య కుట్రలు సాగిస్తున్నారు. వీరి ప్రతిపాదన అంతా పెన్షన్ కోసం, బాదుషా గిరి కోసం. ఇంకా ఎవరు చస్తే వారికేమి. అయినా బ్రిటిష్ వారు వీళ్లను నమ్మలేదు. ఎందుకంటే పాదుషా కానీ పాదుషా పిల్లలు కానీ ఎందుకు కొరగారని బాగా తెలుసు. అలాగే తిరుగుబాటు సైన్యంలోనూ పాదుషా ప్యాలెస్లోనూ బ్రిటిష్ వారికి సమాచారాన్ని అందించేవారు కోకొల్లలు. బ్రిటిష్ వారు ఎర్రకోటను తిరిగి స్వాధీనపరుచుకోవటానికి అదును కోసం ఎదురుచూస్తున్నారు. భారతీయ సిపాయిలకు తిండి తిప్పలు లేవు. వారి తిండి వారే సంపాదించుకోవాలి. పాదుషా పట్టించుకోడు. ఢిల్లీ విజయముతో ఉత్సాహం ఉప్పొంగి తిరుగుబాటు చేసి వివిధ ప్రాంతాల నుంచి ఢిల్లీకి వచ్చి విప్లవ సేనలో కలిసిపోతున్న కొత్త వారితో కొత్త సమస్యలు వచ్చాయి. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు తెలియని పరిస్థితి. ఇది ఇలా ఉంటే బ్రిటిష్ వారి దగ్గర ఉన్న సైన్యం 6,600 మంది, భారతీయ సైన్యం 40,000. ఎట్టి పరిస్థితుల్లో బ్రిటిష్ వారు గెలవడం అసాధ్యం. బ్రిటిష్ వారికి ఆ సంగతి బాగా అర్థమైంది. ఢిల్లీని కైవసం చేసుకోవడం అసాధ్యము అని వారికి తెలుసు. కానీ వారి ప్రయత్నమైతే మానలేదు. ఎలాగైనా సరే మోసం చేసైనా ఢిల్లీ పీఠాన్ని ఎక్కాల్సిందేనని నక్కల్లాగా కాచుకుని ఉన్నారు. కానీ చిత్రం మంత్రం వేసినట్టు పరిస్థితి హఠాత్తుగా మారిపోయింది. సైన్యంలో అటు ఇటు ఏమాత్రం మార్పు లేదు. కొద్ది కొద్ది రోజుల కిందట భారతీయుల దాటిని ఎలా తట్టుకోవాలో దేవుడా అని మొత్తుకున్న తెల్ల సైన్యం అకస్మాత్తుగా విజృంభించింది. వారికంటే ఎన్నో రెట్లు బలమున్న సైన్యం ఘోర పరాజయం పాలైంది. గెలుపు మీద గెలుపుతో 5 రోజుల కల్లా ఎర్రకోటను ఆక్రమించి తెల్లవాళ్లు విజయకేతనం ఎగురవేశారు. ఇది ఎలా జరిగింది అని విస్తుపోనవసరం లేదు. ఇది తెల్లవాళ్ల ప్రతాపమని భ్రమపడనూ కూడదు. ఎందుకంటే పాదుషా చిన్న భార్య మోసపూరితమైన కుట్రను పన్నింది. అది ఏమిటంటే, మీరు మమ్మల్ని దయతలిస్తే మా వాడను అంటే సైనికులను మోసం చేసి కోట గేట్లు తెరుస్తాము అని బ్రిటిష్ వారికి కబురు పంపింది. వెన్నుపోటు ఎలా పొడిచారో చూడండి. ఇంగ్లీషు సేనలు ఢిల్లీ చేరడానికి ముందు నాలుగో అశ్వక పటాలం రిసాల్దార్ అహ్మద్ ఖాన్ నగరానికి వచ్చి రాజదర్శనం కోరాడు. ఇంగ్లీషు వాళ్ళు మిమ్మల్ని చంపడానికి మమ్మల్ని తీసుకొస్తున్నారు అని పాదుషాకు చెప్పాడు.
మీరంటే మాకు ఎనలేని గౌరవం. అందుచేత మేము వారితో వచ్చినా ఘర్షణ మొదలు కాగానే మీ పక్షాన చేరిపోతాం అని చెప్పాడు. అందుకు అందరూ సంతోషించారు. సిపాయిలు ముందుగా ఊరి బయటకు పోయి గుడారాలు వేసుకుని వారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. వారు రానే వచ్చారు. బ్రిటిష్ వైపు ఉన్న సైనికులు దాడి మొదలవగానే మన ప్రక్క చేరిపోతారు అని పాదుషా సైనికులు అనుకున్నారు. బ్రిటిష్ అశ్వక సైనికుల పైకి పాదుషా సైనికులు దూకారు. అయితే ఆ అశ్వక దళం వీరితో కలవకపోగా పక్కకు సర్దుకున్నారు. వెనుకనున్న ఫిరంగి దళము మన సిపాయిలపై గుండ్ల వర్షం కురిపించారు. అంతే, జనము ఎక్కడికక్కడ పిట్టల్లా రాలిపోయారు. మిగిలిన వారు కాలికి బుద్ధి చెప్పారు. ఈ విధంగా వారు కోటను కైవసం చేసుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు ఎలాగైనా తనను చంపుతారని భయపడి సిపాయిలను మోసం చేసి బ్రిటిష్ సైన్యాన్ని కోట లోపలికి రావడానికి అన్ని ఏర్పాట్లు బహదూర్ షా, పాదుషా, అతని భార్య జీనత మహల్ అన్ని ఏర్పాట్లు చేశారు. ఢిల్లీపై ఆశలు చచ్చిన తెల్ల దొరలకు స్వాగత సత్కారాలతో ఢిల్లీ కోటను పాదుషా వాళ్ళ చేతుల్లో పెట్టాడు. అయితే దానికి ప్రతిఫలంగా తెల్ల దొరలు పాదుషాకు ఏమి నజరానాను ఇచ్చారు? మీర్జా ఇలాహీ బక్స్ ఎల్లప్పుడూ పాదుషా దగ్గరే ఉంటాడు. కానీ అతను ఇంగ్లీషు వారి మనిషి. మీర్జా ఇలాహీని నమ్మొద్దని పాదుషా సలహాదారులు కొంతమంది చెప్పినా అతను వినలేదు. చివరికి మీర్జా ఇలాహీ దగ్గరుండి నమ్మక ద్రోహం చేసి పాదుషాను బ్రిటిష్ వారిచే బంధింపచేశాడు. తర్వాత ఎర్రకోటను కైవసం చేసుకున్నాక తెల్లదొరలు పాదుషా ముగ్గురి కొడుకుల తలలు నరికించి పళ్ళెములో పెట్టి జైల్లో ఉన్న పాదుషాకు నజరానాగా ఇచ్చారు. బ్రిటిష్ వారు ఎంత కర్కోటకులో చూడండి. ఇలాంటివి ఇంతకంటే ఘోరమైనవి ఎన్నో సంఘటనలు ఈ తిరుగుబాటు యుద్ధములు కనిపిస్తాయి. ప్రతి భారతీయుడు సిపాయిల తిరుగుబాటును గురించి తెలుసుకుని తీరాలి. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.